Mumbai Indians star batter Rohit Sharma ఎట్టకేలకు ఫామ్లోకి వచ్చేశాడు. చెన్నై సూపర్ కింగ్స్ పై మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. పాత హిట్ మ్యాన్ను గుర్తు చేస్తూ సిక్సర్ల మోత మోగించాడు. వరుస వైఫల్యాలకు చెక్ పెడుతూ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిన రోహిత్ శర్మ రికార్డుల మోత మోగించాడు. టీ20 క్రికెట్లో భారత గడ్డపై అత్యధిక సిక్స్లు బాదిన తొలి ప్లేయర్గా హిట్ మ్యాన్ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. ముంబై వేదికగా జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ 45 బంతుల్లో 4 ఫోర్లు, 6 సిక్సర్లతో 76 పరుగులతో చెలరేగాడు. దాంతో ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 9 వికెట్ల తేడాతో సిఎస్కేను చిత్తు చేసింది. తాజా మ్యాచ్లో 6 సిక్స్లు బాదిన Rohit Sharma universal boss, West Indies విధ్వంసకర బ్యాటర్ క్రిస్ గేల్ పేరిట ఉన్న అరుదైన ఘనతను అధిగమించాడు. టీ20 క్రికెట్లో ఒకే దేశంలో అత్యధిక సిక్స్లు నమోదు చేసిన బ్యాటర్గా క్రిస్ గేల్ పేరిట ఉన్న రికార్డును రోహిత్ శర్మ తాజా ఇన్నింగ్స్తో బ్రేక్ చేశాడు. వెస్టిండీస్ గడ్డపై క్రిస్ గేల్ 357 సిక్స్లు కొట్టగా రోహిత్ శర్మ భారత్లోనే 361 సిక్స్లు బాదాడు. ఈ జాబితాలో Virat Kohli, Mahendra Singh Dhoni, Kieron Pollard, Sanju Samson, Nicholas Pooran తరువాతి స్థానాల్లో ఉన్నారు. ఇదిలా ఉంటే ముంబై విజయంలో కీలక పాత్ర పోషించిన రోహిత్ శర్మకు player of the match award దక్కింది. దాంతో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక player of the match awards గెలుచుకున్న ఆటగాడిగాను రోహిత్ శర్మ రికార్డ్ సాధించాడు. ఇప్పటివరకు రోహిత్ శర్మ 20 సార్లు player of the match awards గెలుచుకోగా విరాట్ కోహ్లీ 19, మహేంద్ర సింగ్ ధోని 18 సార్లు player of the match awards అందుకున్నారు. ఇందులో సిఎస్కే, కేకేఆర్పై 5 సార్లు player of the match award అందుకున్న రోహిత్ ఆర్సీబీపై 4 సార్లు player of the match award అందుకున్నాడు. కాగా చెన్నై సూపర్ కింగ్స్పై అత్యధిక సార్లు 50+ రన్స్ చేసిన ఆటగాడిగాను హిట్ మ్యాన్ నిలిచాడు.